నమస్కారం. భారత కళా సరస్వతికి అలంకారభూతులు, ఆంధ్రదేశం నోచిన నోముల పంటలు మీరంతా ఈ మహోత్సవానికి దయచేశారు. కాకినాడ పురలక్ష్మి మిమ్మందరినీ స్వాగతం అడుగుతూ ఉన్నది. ద్వీపాంతరాలతో వ్యాపారం చేస్తూ ఆంధ్రదేశ భాగ్యానికి ఒకనాడు ఆటపట్టుగా ఉన్నది ఈ నగరం. మన నాగరికానికి చిహ్నమైన కాకినాడ చెంగావిని గురించి వినే ఉంటారు మీరు. 1923లో కాంగ్రెస్ మహాసభను జరిపిన అనితరమైన భాగ్యం తెలుగునాట ఈ పట్టణానికే దక్కింది. ఇతడి బచ్చువారి పైడావారి వితరణం దేశమంతా పొగత్తకెక్కింది. గంజాం కృత్తివెంటి దురిసేటి పంతుళ్ల రాజనీతి దౌరంధర్యం తెలుగునాడు నాలుగు చెరగల ప్రసిద్ధికెక్కింది. పిఠాపురం మహారాజా కళాశాల పేరు తెచ్చింది నగరానికి. ఋషికల్పులైన నాయుడు గారి నివాసం వల్ల ఈ ఆంధ్రులందరికీ తీర్థం వంటిదైంది కాకినాడ. విద్వత్ప్రభువులైన పోలవరం జమీందారు వారు, తిరుపతి మహాకవులు, విమర్శకాగ్రేసరులు బ్రహ్మయ్యశాస్త్రుల వారు ఈ నగరాన్ని సాహిత్య నిలయం చేశారు. వీటన్నింటికన్నా అధికమైన ప్రశస్తిని కాకినాడకు కల్పించిన మహానుభావుడు కొమ్మిరెడ్డి సూర్యనారాయణమూర్తి నాయుడు గారు. నేడు స్వర్ణోత్సవం చేసుకుంటున్న ఈ సరస్వతి గానసభకు ఆయన నాయుడు గారు తండ్రి వంటివారు. సంపన్నులు, సరసులు, గానకళా వశంవదులు అయిన కొమ్మిరెడ్డి నాయుడు గారికి ఈ గానసభా సంస్థాపన కార్యమందు చేదోడు వాదోడై నిలిచిన మహనీయులు పోలవరం రాజావారు, దేవరకొండ సుబ్రహ్మణ్యం గారును. ఒక్క విజయనగరంలో తప్ప తెలుగుదేశంలో మరెచ్చట సంగీత విద్యా ప్రచారం లేని ఆ రోజుల్లో 50 ఏళ్ల నాడు ఇటువంటి సభనితట నెలకొల్పిన ఆ మహనీయుల సంగీత విద్యా పక్షపాతం తలుచుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. అప్పటికింకా మదరాసు నగరంలో కూడా ఇటువంటి సంగీత పరిషత్తు ఏర్పడి ఉండలేదు. కనుకనే దక్షిణ దేశ సంగీత కళా ప్రచార చరిత్రమందు సరస్వతీ గానసభ వన్నెకెక్కి తన మూలాన ఈ నగరానికి కూడా గొప్ప గౌరవాన్ని కల్పించింది. కొమ్మిరెడ్డి నాయుడు గారు 45 ఏండ్లు దీనిని సర్వవిధాలా తామే పెంచి పెద్దదాన్ని చేశారు. పిఠాపురం కిర్లంపూడి ప్రభువుల అండ కూడా ఆదిలోనే లభించింది సభకు.
మొదటి నుంచి దక్షిణ దేశమందు పేరెక్కిన మహాగాయకులంతా ఈ సభారంగాన్ని తమ గాంధర్వ పీయూష లహరిచే పునీతం చేస్తూ వచ్చారు. కోనేరాజపురం వైద్యనాథయ్యర్, రామనాథ్ శ్రీనివాసయ్యంగార్, పుష్పవన అయ్యర్, తిరుక్కొడి కావల అలానంబి, గోవిందస్వామి పిళ్ళె, దక్షిణామూర్తి పిళ్ళె, నైనా పిళ్ళె, అరియకుడి రామానుజయ్యంగార్, సెమ్మంగుడి శ్రీనివాసయ్యర్, జిఎన్ బాలసుబ్రహ్మణ్యం, సంగమేశ్వర శాస్త్రి గారు, వెంకటస్వామి నాయుడు గారు, హరి నాగభూషణం గారు, పారుపూడి రామకృష్ణయ్య గారు మొదలైన అగ్రగణ్యులందరూ ఇక్కడ గానసభలకు వచ్చి మన అందరకు ఆనందం కలిగించి ఉన్నారు. ఉత్తర దేశపు గాయకులలో అగ్రగణ్యులైన వారందరూ కూడా సరస్వతీ గానసభలో తమ వైదుష్యాన్ని ప్రదర్శించారు. అప్పట్లో తెలుగునాట ప్రసిద్ధులైన వీణ వెంకటరమణదాసు గారు, అపర తుంబురులకు సంగమేశ్వర శాస్త్రి గారు, హరికథా పితామహులు నారాయణదాసు గారు ఏటేటా ఈ సరస్వతీ గానసభకు దయచేసి అపురూపమైన తమ సంగీత రసవాహినిచే ఆంధ్ర సంగీత కళలో ఒక నూతన శకాన్ని పాదుకొల్పారు. మనకందరకు పూజ్యులు వాగ్గేయకార రత్న హరి నాగభూషణ సుధీమణి అపూర్వమైన వాయులీన వాదన నైపుణ్యమునితట ప్రదర్శించారు. ఇక కళాప్రపూర్ణులకు మా ద్వారం నాయుడు గారి మాట చెప్పేదేముంది? సరస్వతీ గానసభకు వారు తోడునీడ. వారికి సరస్వతీ గానసభ కూరిమి నెచ్చెలి. స్మరణీయులకు గాయక సార్వభౌములు పారుపల్లి రామకృష్ణయ్య గారు మున్నగు ఆంధ్ర గాయక తల్లజులలో మా పూజలందని వారు లేరనే చెప్పవచ్చు. ఇలా జంత్రగాత్ర పారంగతులైన విద్వద్గాయకుల గాన సరస్వతిని ఈ 50 ఏండ్ల నుంచి ఆరాధిస్తూ సరస్వతీ గానసభ అపూర్వ గౌరవం సంపాదించుకున్నది. భారతదేశమందలి గాయకాగ్రేసరులందరికీ ఇది అభిమాన స్థానమైనది. గాన విద్వత్తకు సరస్వతీ గానసభ ఒరపిడి రాయి అయి ఇతడి పాడుటయే మహాభాగ్యంగా గాయకులోకం ఎంచుకునే గౌరవ ప్రతిపత్తిని ఆర్జించుకున్నది. తెలుగువారికి గానకళాభిరుచిని తీర్చిదిద్దుటకు ఈ సభ గావించిన అపూర్వ సేవ ఒక పుణ్యకర్మ వంటిది. ఆ పుణ్యఫలంగానే ఇతర దుర్లభులకు గాంధర్వరాశి బడే గులాం అలీ ఖాన్ మహాశయులు నేటిచ్చటికి విజయం చేశారు. భారత సంగీత విద్యాగోష్ఠులందు ఈ సభ సంపాదించుకున్న గౌరవానికి శ్రీ కొమ్మిరెడ్డి నాయుడు గారు భారతీయ సంగీత మహాసభకు మద్రాసులో అధ్యక్షులగుటయే తార్కాణం. నాయుడు గారి అనంతరం ఈ సభా నిర్వహణ భారం పౌరులపై పడింది. కాకినాడకే గౌరవకారణులైన నిషధయోగ్యులు శ్రీ లక్కరా సుబ్బారావు పంతులు గారు అధ్యక్షులుగా ఉత్సాహశీలురు సమర్థులు కార్యదర్శుల ముఖంగా ఈ సభ నూతన గౌరవం ఆర్జించుకోగలదని ఆశిస్తున్నాను. పూర్వము వలె గాక ఈ సభను సొసైటీస్ యాక్ట్ ప్రకారం రిజిస్టర్ చేయించి స్థైర్యం కల్పించడం వల్లనే నేటి సభా నిర్వాహకుల దక్షత వెల్లడి అవుతున్నది. ఎప్పటి వలె దసరా సభలో వర్ధమానులకు గాయకుల సభలు చేయిస్తూ ఉండటమే గాక నెలకు రెండు నెలలకు కూడా ఇప్పుడు సంగీత సభలు జరిపించడం, సంగీతమే గాక నృత్యాభినయాలకు కూడా ప్రాధాన్యం ఇస్తూ ఉండడం గమనించదగ్గది. ఈ మూడేళ్లలోనూ వీరప్పుడే 13,000 రూపాయల మూలధనం సంపాదించి సభకు ఒక సొంత భవనం అమర్చాలని కృషి చేస్తూ ఉండడం అభినందనీయం. ఇటువంటి పురాతన సంస్థ తన సొంత సంగీత మందిరం నిర్మించుకోగలిగితే అది ఆంధ్రదేశానికంతటికీ అలంకారప్రాయమై ఒక గొప్ప వెలితిని సవరించి పెట్టినట్లవుతుంది. సంగీత నాట్యాదులను నేర్పే కళాశాల స్థాపనం కూడా వీరి ఆశయం. ఆంధ్ర ప్రభుత్వం ఆదరించి అభిమానిస్తే ఈ ఆశయాలు నెరవేరటం కష్టంలోనిది కాదని మనవి చేస్తున్నాను. మన దేశంలో మరి ఏ సంగీత సభకు జరగని ఈ 50 ఏళ్ల పండుగ జరుపుకునే భాగ్యం ఈ సరస్వతీ గాన సభకే లభించింది. అది ఆంధ్ర సంగీత విద్యకే కాదు, ఆంధ్ర ప్రజకే గర్వకారణం. అపురూపమైన ఈ ఉత్సవ సమయంలో మన సంగీత కళానిధి నాయుడు గారికి సమ్మానం తలబెట్టి ఈ సభ తన మనికిని సార్థకం చేసుకుంటున్నది. ఇంకో ముఖ్య విషయం ఏమిటంటే, సంగీతాది లలిత కళలన్నిటికీ ఇప్పుడు చలనచిత్రకళ ఆశ్రయమై ప్రజానురాగాన్ని సంపాదిస్తున్నది. కనుక ఇంచుమించు మన కళాభిరుచి సినిమాలతోనే మునుగుటో తేలుటో తేలవలసిన స్థితి ఏర్పడినది. కనుక సినిమా కళను గూర్చి, దాని అభివృద్ధిని గూర్చి శిష్టజనులు ఉపేక్షించుటకు వల్లపడదు. సంగీతాది కళలు సకల జనామోదం పొంది అందరికీ భోగ్యం కావాలంటే సినిమాయే పరమసాధనంగా కనిపిస్తూ ఉంది. మనం శాస్త్రీయ సంగీతాన్నే పట్టుకుని కూర్చుంటే పామర జనాన్ని ఆ భాగ్యానికి వెలిపెట్టినట్లవుతుంది. శాస్త్రీయ సంగీతాన్ని జుర్రుపదును చేసి ఎల్లరికీ భోగ్యం కావించే యత్నం చేయవలసి ఉంటుంది. అలాగే కవిత్వాది కళలను కూడా అందరికీ అందుబాటులోకి తెచ్చి కళాభిరుచిని ఒక్కొక్క మెట్టే ఎక్కించుటకు సినిమాలు చక్కని సాధనాలు. ఈ విషయం గ్రహించి మన సినిమా దర్శకులలో అగ్రగణ్యులైన శ్రీ బిఎన్ రెడ్డి గారికి ఈ సభ సమ్మానం తలబెట్టడం ఎంతైనా సంతోషించదగ్గది.
సంగీతంతో పాటు సాహిత్యం కూడా సరస్వతీ గానసభకు అభిమాన విషయమే గనక ఈ ఉత్సవ సమయంలో కవిశేఖరులైన శ్రీ వేదుల సత్యనారాయణ శాస్త్రి గారిని కూడా సన్మానించబూనినందుకు సరస్వతీ గానసభను ముఖ్యంగా అభినందించవలసి ఉన్నది. ఈ పని తలపెట్టడం వల్ల కళలన్నీ ఏకగర్భజనితములని ఈ సభ లోకానికి చాటి చెప్పినట్లవుతుంది. ఈ ఉత్సవాలలో ఇంకొక విశేషం ఏమిటంటే సంగీత పరీక్షలు చేసి ఉత్తీర్ణులకు బహుమానాలు ఇవ్వడం. ఆంధ్ర సంగీత విద్యా చరిత్రకే ఇది కొత్త. మన సంగీత సభలకు తలమానికమైన ఈ సరస్వతి గానసభ ఈ పనికి పూనుకోవడం ఎంతైనా తగి ఉంది. ఆంధ్రజాతికి సంగీతాది కళలకు పండుగ వంటిదైన ఈ స్వర్ణోత్సవానికి సరస్సులు, సాహితీ ప్రియంభావుకులు, సకల కళా రసజ్ఞులు, ఉదారులు, విశేషించి మన ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు, మన ఆంధ్ర యూనివర్సిటీ ప్రో ఛాన్సలర్ అయిన శ్రీ గోపాలరెడ్డి గారు మంగళాచరణం చేయడం మహాభాగ్యం.